హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు ఆషాఢ మంగళవారం చాలా పవిత్రమైన రోజు. అయితే ఈ ఆషాఢ మంగళవారం రోజు సాయంత్రం నాలుగు నుండి ఐదు గంటల మధ్యలో ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడవేయండి చాలు. మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోటీశ్వర్లు అవుతారు. మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధలన్నీ కూడా దూరమై మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆషాఢ మంగళవారం రోజు ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి మీరు సులభంగా బయటకు రాగలుగుతారు. ఈ రోజుల్లో చాలామంది అప్పుల బాధల వలన ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. చిన్న అప్పు చేసినా పెద్ద అప్పు చేసినా అప్పు అప్పే. పేదవారు ఒక వెయ్యి రూపాయలు అప్పు చేసినా అది వారికి పెద్ద భారంగానే ఉంటుంది. కోటీశ్వరులకు వెయ్యి రూపాయలు అనేది పెద్ద అప్పులాగా అనిపించదు. కానీ కోటీశ్వరులు కూడా కోట్లలో అప్పులు చేస్తూ ఉంటారు. ఆ అప్పు తీర్చడానికి ఎంతో కష్టపడిపోతుంటారు. ఇలా పేదవారికి మరియు ధనవంతులకు అప్పులు అందరికీ ఉంటాయి. ఈ అప్పుల వలన ప్రతి మనిషి కూడా ఎన్నో ఇబ్బందులను, అవమానాలను ఎదుర్కొంటూ ఉంటాడు. మీకు ఎంత పెద్ద అప్పుల సమస్యలు ఉన్నా సరే మంగళవారం రోజు చక్కగా ఒక నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, ఆ అప్పులన్నీ కూడా తీరిపోయి మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారని పండితులు చెబుతున్నారు. మరి ఈ మంగళవారం రోజు సాయంత్రం నిమ్మకాయతో ఏం చేస్తే అప్పుల నుండి బయటపడతారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు బ్రాహ్మణుడిని బురిడీ కొట్టించిన పెద్ద పులి కథను విందాం. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు తెల్లవారుజామున నదిలో స్నానం చేసేందుకు బయలుదేరాడు. ఇంకా పూర్తిగా తెల్లవారు లేదేమో, అంతా మసక చీకటిగా ఉంది. అయితే అతనికి ఆ దారి అంతా కూడా కొట్టిన పిండే, రోడ్డు మీద రాళ్ళు రప్పలతో సహా మొత్తం తెలుసు. అందుకని అతను మామూలుగా వెలుతురులో నడిచినట్లుగా నడిచిపోతున్నాడు. ఊరు దాటి నాలుగడుగులు వేశాడో లేదో ఒక గొంతు వినిపించింది. అయ్యా బ్రాహ్మణోత్తమ, దేవుడిలాగా వచ్చావు. దాహంతో నా నీరు విడసగట్టుకుపోతున్నది, కొంచెం సహాయం చెయ్యి. ఒకసారి నన్ను బయటకు వదులు, నీకు పుణ్యముంటుంది అని ఒక గొంతు వినిపించింది. బ్రాహ్మణుడు ఆగి నాలుగు దిక్కులా కలియ చూశాడు. ఆ శబ్దం దగ్గర నుండే వచ్చినట్లు ఉన్నది. చూస్తే ఏమున్నది, అక్కడ గ్రామస్తులు పెట్టిన బోనులో చిక్కుకొని ఉన్నది ఒక పెద్ద పులి. అప్పుడు బ్రాహ్మణుడు పులితో, పులి, నా దగ్గర బకెట్టు లేదు, కనీసం చెంబు కూడా లేదు నీకు నీళ్లు ఇచ్చేందుకు. నిన్ను వదిలేద్దామంటే ఊళ్ళో జనాలు ఇక నన్ను బ్రతకనివ్వరు. నువ్వు వాళ్ళ పశువులను లేగదూడలను చంపి తిని ఉంటావు, లేకపోతే అంతకంటే తుంటరి పని మరి ఏదైనా చేసి ఉంటావు. అందుకనే వాళ్ళు నీకోసం ఈ బోనుని పెట్టి వెళ్ళారు. లేకపోతే ఇంత ఇష్టమే ఎందుకు పెడతారు? ఇంకో ప్రమాదం కూడా ఉంది. నిన్ను వదలగానే నువ్వు నా మీదకి దూకి నన్నే చంపి తినేస్తావు. అందుకని నన్ను క్షమించు నాయనా, నీకు నేను ఎలాంటి సహాయం చేయలేను అన్నాడు బ్రాహ్మణుడు.
చాలా మర్యాదగా. అప్పుడు పులి, అయ్యయ్యో అలా అనకు, ఒట్టివేసి చెప్తున్నాను, నేను ఊర్లో వాళ్ళ పశువులను ఒక్కదాన్ని కూడా చంపలేదు. నిజం దేవునికి తెలుసు. అంతా ఎందుకు చూస్తూ ఉండు. నన్ను చూడగానే గ్రామస్తులంతా నివ్వెరపోయి అయ్యో దీనితో మాకేం పని అని నన్ను విడిచిపెట్టేస్తారు. అందుకనే కదా నేను అంటున్నది, నువ్వు నన్ను కాసేపు విడిస్తే నేను అలా వెళ్ళి కాసిని నీళ్లు తాగి మళ్ళీ వచ్చి ఈ బోనులోనే కూర్చుంటానని. నీకు భయం, అది పూర్తిగా నిరాధారమే. పరమ పవిత్రుడైన ఒక బ్రాహ్మణుడిని నాకు సాయం చేసిన వాడిని చంపడానికి నేనేమైనా అంత తెలివి తక్కువ దాననా? అంతరాత్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను నీకు ఎలాంటి అపకారము చేయను. నన్ను కాపాడు. నీది జాలిగుండె. నీ కళ్ళ ముందే ఒక మూగ ప్రాణి నిష్కారణంగా దాహంతో చచ్చిపోతే నీ ఆత్మ క్షోభించదా? నన్ను ఒకసారి బయటకు రాని చాలు, నీ మేలు మరువను అన్నది పులి. అలా అనేసరికి బ్రాహ్మణుడు బాగా మెత్తబడ్డాడు. మళ్ళీ బోనులోకి వెళ్ళి కూర్చుంటానని మాట ఇస్తున్నది కదా, పాపము నోరులేని ప్రాణి దాహంతో చచ్చిపోతున్నది, కాసింత సాయం చేస్తాను, కష్టాల్లో ఉన్న ప్రాణులకు సాయం చేయాలని శాస్త్రం కూడా చెబుతున్నది అనుకొని అతను వెళ్ళి మెల్లగా బోను తలుపును గడియ తీశాడు. అంతే, మరుక్షణం నెట్టుకుని బయటకు దూకింది పులి. ఒక్క ఊదుటిన బ్రాహ్మణుని మీద పడి పంజతో అతని గొంతును పట్టుకొని హహహా, నువ్వు చాలా మంచి బ్రాహ్మణుడివే కావచ్చు, కానీ అత్యంత మూర్ఖుడివి. అందుకనే నా చేతికి చిక్కావు. ఇప్పుడు చక్కగా దైవ ప్రార్థన చేసుకో కడసారి, ఎందుకంటే ఇంకా కాసేపట్లో నేను నిన్ను తినబోతున్నాను. నిజంగా నాకు ఇప్పుడు దాహమే కాదు, విపరీతమైన ఆకలి కూడా వేస్తున్నది అన్నది పళ్ళు నూరుతూ. ఆ క్షణంలో తను చేసినది ఎంత మూర్ఖపు పనో అర్థమైంది. కానీ మొండిగా పులితో, నువ్వు ఒక పులివేనా? అసలు ఇంత దిగజారిన పులిని నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఇచ్చిన మాట మీద నిలబడలేని నువ్వు పులివా ఎట్లా అవుతావు అని అన్నాడు. పులి కొంచెం దిగి వచ్చినట్టు, మీ మనుషులందరూ మా జంతువులు చెట్లను ఎంత హింసిస్తున్నారు లెక్కలేదు. అందుకని మీలాంటి వాళ్లను ఏం చేసినా పాపం లేదు. ఇది నా ఒక్కదాని అభిప్రాయమే అనుకునేవు, కానీ కాదు, అందరూ ఇదే చెప్తారు. కావలిస్తే ఇటు వచ్చేవాళ్ళు ఎవరైనా ఐదుగురిని అడిగే అవకాశం ఇస్తాను నీకు. అడిగి చూడు, వాళ్ళలో ఏ ఒక్కరూ నీ తరపున మాట్లాడినా నేను నిన్ను వదిలేస్తాను. అడుగు మరి అన్నది పులి. కాలును కొంచెం వదిలి చేస్తూ బ్రాహ్మణుడు అందుకు ఒప్పుకొని దగ్గరలోనే ఉన్న మామిడి చెట్టును ఒకదానిని న్యాయం చెప్పమన్నాడు. మీ మనుషులు నిజంగానే ఆశాబోతులు. నిర్ధారులను ప్రత్యేకంగా నా కాయలు అన్నీ కూడా కోసుకుంటూ తింటూ ఉంటారు, ఆకులు పీక్కుంటారు, నా బెరడు మీద చెత్త చెత్త అక్షరాలు చెక్కుతారు. నేను ముసలిదాన్నయ్యాక వచ్చిన వేళ్లతో సహా మొత్తాన్ని ఎత్తుకుని వెళ్ళి తగలబెడతారు. ఈ మనుషులకు అసలు కృతజ్ఞత అనేదే లేదు. వాళ్ళని ఏమి చేసినా తప్పులేదు. వాళ్ళ ప్రవర్తన అంతా నీచం నిజంగా అన్నది మామిడి చెట్టు. అలా అనడంతో బ్రాహ్మణుడి ముఖం వాడిపోయింది. ఈసారి అతను ఆ దారి వెంట కొట్టుకుంటూ కుంటుకుంటూ పోతున్న ఎద్దును పిలిచి న్యాయం చెప్పమన్నాడు. అప్పుడు ఎద్దుకు మనుషులకు అసలు జాలి అనేదే లేదు. పూర్తిగా స్వార్థపరులు. వాళ్ళు నా జీవితమంతా వాళ్ళు నా చేత ఊడిగం చేయించుకున్నారు. అలసిపోయి ఏ కొంచెం ఆగినా నన్ను తిట్టారు, కొట్టారు. ఇంకా ఇంకా పని చేయించుకుంటూనే పోయారు. నేను ముసలిదాన్ని అయ్యాక నా కాలంలో కాళ్ళలో బలం తగ్గి కుంటిదాన్ని అయ్యాక నన్ను తన్ని తగిలేశారు. మనుషుల గురించి చెప్పేందుకు నా దగ్గర ఒక మంచి మాట కూడా లేదు అన్నది. ఆ తర్వాత బ్రాహ్మణుడు అటే వస్తున్న ఓ ముసలి ఆవును అడిగాడు ఆశగా. అది కూడా మనుషుల్ని బాగా తిట్టింది, వాళ్ళని ఏం చేసినా తప్పులేదు అన్నది. అంతలో ఒక గాడిద వచ్చింది అక్కడికి. ఒక గాడిద గెంతుకుంటూ, ఎందుకంటే దాని ముందరి కాళ్ళు రెండింటినీ కట్టేసి పెట్టాడు దాని యజమాని. ఇంకా అది మనుషుల గురించి ఏం చెప్తుందో ఎవరైనా ఊహించుకోవచ్చు. బ్రాహ్మణులు ఇంకా తటపటా ఇస్తూ ఉండగానే పులి దాన్ని పిలిచి అడిగేసింది. మనుషుల కోసం దాని దగ్గర ఒక మెప్పుకోలు కూడా లేదు. మనుషులు ఎంత క్రూరులో పెట్టింది. బ్రాహ్మణుడిని చూసి ఇప్పుడేమంటావు నువ్వు? మీ మనుషులు మా పట్ల ఎంత నిర్దాక్ష్యం చూపిస్తున్నారు అని. ఏమైంది కదా, ఇక నేను నిన్ను తినవచ్చునా అన్నది. అంతలోనే తడుముకుంటూ వెళ్తున్న ముసలి నక్క ఒకటి దాని కంట పడింది. సరే, నేను నీకు ఇంకో అవకాశం కూడా ఇచ్చేస్తాను. దాన్ని ఒకదాన్ని అడిగేస్తే నీ పని అయిపోతుంది. అడిగేదాన్ని అన్నది తొందర పెడుతూ. అప్పుడు బ్రాహ్మణుడు ఆశలన్నీ కూడా అడుగంటిపోయాయి. అయినా ఏం చెయ్యగలడు పాపం. ఇదే చివరి అవకాశం. నక్కను దగ్గరికి రమ్మన్నది పులి. అది దగ్గరకు వచ్చింది. అడుగులో అడుగు వేసుకుంటూ. ముసలితనం వల్ల దానికి కళ్ళు సరిగా కనిపించడం లేదు. అయినా అది చాలా తెలివైనది. పరిస్థితి అంతా కూడా క్షణంలో ఆవలింపు చేసుకున్నది. మనిషి తరపున ఏ కొంచెం మాట్లాడినా పులికి కోపం వస్తుంది. అందుకని ఎవరికీ అసలు నిజం చెప్పే అవకాశం లేనేలేదు. అందుకని అది ఎలా అన్నది, మనుషుల క్రూరత్వాన్ని గురించి నేను కూడా చాలా చెప్తాను. అయితే అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నన్ను అది అర్థం చేసుకొనివ్వండి. ముందు ముసలితనం నా మెదడు చురుకుగా ఉండడం లేదు. ఆపై నా చూపు సరిగ్గా కనబడటం లేదు ఇప్పుడు. అందుకని దయచేసి ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పండి మెల్లగా. ఆ పైన నేను అడిగే ప్రశ్నలు కొన్నింటికి ఓపికగా జవాబు ఇవ్వండి అని నక్కంది. ముందుగా బ్రాహ్మణుడు తను స్నానానికి వెళ్తున్న సంగతి, పులి వస్తే బోను దగ్గరికి వెళ్ళిన సంగతి, దాని మీద జాలితో విడిపించిన సంగతి, ఇప్పుడు అది తననే తినేయాలని అనుకుంటున్న సంగతి మొత్తం చెప్పాడు. దానికి పులి ఓపికగా ఓపిక బాగా తగ్గిపోయింది. అది మొరటుగా పళ్ళు నూరుతూ ఇంకా చెప్పే అల్లుడు, మనుషులంటే నీకు ఎంత అసహ్యమో చెప్పే త్వరగా అని చెప్పే, నాకు చాలా ఆకలిగా ఉంది. అటు నక్కను తొందర పెట్టింది. నక్క తల గోక్కున్నది. పులివైపుకు తిరిగి, మావా, నీకు కోపం కలిగించే మాటలు ఏమీ అనను. కానీ ముందు నాతో ఒక సంగతి చెప్పాలి నువ్వు. నీ అంత పెద్ద జంతువు ఇంత చిన్న బోనులో ఎలా పడుతుంది? నిజానికి నువ్వు ఆ బోనులో ఉన్నావన్న సంగతే మింగుడు పడడం లేదు నాకు. ఒకసారి చూపించు, ఒక క్షణం చాలు. నువ్వు అందులోకి ఎట్లా దూరావు? ఆ గడియ ఎలా పడింది అన్నది పులికి.
పులికి ఓపిక నశించి కోపం వచ్చేసింది. నీ అంత ముసలి డొక్కును, ఇంత తెలివిలేని నక్కను నేనెన్నడూ చూడనేలేదు. నేను అందులో ఎలా దూరానో నీకెందుకు ఇప్పుడు? అయినా నీతో మాట్లాడితే మరింత ఆలస్యం అవుతుంది తప్ప వేరే ప్రయోజనమేమీ ఉండదు. అందుకని చూపిస్తాను చూడు. తలుపు తెరిచి ఉన్నది కదా, ఇట్లాగా నేను ఇట్లా వెళ్ళాను లోపలికి. చటుక్కున లోపలికి దూరింది. ఇంకా దాని మాటలు పూర్తవనే లేదు. బోను తలుపు మూసుకుపోయింది. గడియ పడిపోయింది. మాటలన్నీ గొంతుకు అడ్డం పడటంతో పులి కాస్త బిత్తరపోయింది. ఇంకా నక్క నవ్వుతూ బ్రాహ్మణుడి వైపుకు తిరిగి, ఇప్పుడు పో స్వామి, నువ్వు పోయి నీ స్నానం కానివ్వు అన్నది. బ్రాహ్మణుడు నక్కకు ధన్యవాదాలు అర్పించుకుంటూ బ్రతుకు జీవుడా అని పరుగుపెట్టాడు. ఇక వీడియోలోకి వస్తే అప్పులకు సంబంధించిన ఎటువంటి పరిహారాలను అయినా సరే మంగళవారం రోజు చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కనుక ఈ మంగళవారం రోజు తప్పక ఈ నిమ్మకాయ పరిహారం చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. నిమ్మకాయలకు మన అప్పులను, మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. అంతేకాదు నెగటివ్ ఎనర్జీని, దృష్టి దోషాలని తొలగించే శక్తి కూడా ఉంది. అందుకే పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఇటువంటి శక్తులు కలిగిన నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకున్నాం కనుక దరిద్ర బాధలు, అప్పుల బాధలు, సమస్యలు పోతాయి. అసలు ఏమి చేయాలి అంటే ఏమీ లేదు. ఈ మంగళవారం రోజు సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల మధ్యలో ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. అంటే మచ్చలు లేకుండా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయను తీసుకోండి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల మధ్యలో మాత్రమే చేయాలి, వేరే టైంలో చేయకూడదు. ముందుగా అయితే నిమ్మకాయను తీసుకొని దానిని అడ్డంగా రెండు ముక్కలుగా కట్ చేయండి. తర్వాత ఆరు యాలకులను తీసుకోండి. నిమ్మకాయ మధ్యలో గుచ్చేయండి. అంటే ఒక్కో నిమ్మకాయ మీద మూడు యాలకులు గుచ్చి ఆ తర్వాత ఈ రెండు నిమ్మకాయ ముక్కలకు సాంబ్రాణి ధూపం చూపించండి. ఇప్పుడు ఈ రెండు నిమ్మకాయ ముక్కలను రెండు చేతుల్లో పట్టుకొని మీ పూజా గదిలో ఇష్టదైవం ఫోటో ముందు నిలబడండి. దేవుడా, నాకు బాగా అప్పుల సమస్యలు ఉన్నాయి, అప్పుల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, నా అప్పులు తీరేలాగా చూడు దేవుడా, నేను కూడా అందరిలాగా సంతోషంగా ఉండేలాగా చూడు దేవుడా, కుదిరితే నేను కూడా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదిగేలాగా చూడు దేవుడా అని మీ సంకల్పం చెప్పుకోండి. తర్వాత ఈ రెండు నిమ్మకాయ ముక్కలను తీసుకొని వెళ్ళి రెండు మూడు రోడ్లు కలుస్తాయి కదా, ఆ చోట పడవేయండి. ఎవరికంటా పడకుండా పడవేయండి. ఇలా మొత్తం మూడు మంగళవారాలు వరుసగా చేస్తే ఖచ్చితంగా మీకు ఉన్న అప్పులు తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా మంగళవారం రోజు సాయంత్రం నిమ్మకాయతో ఈ పరిహారం చేసి అప్పుల బాధల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్, జై హనుమాన్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.